అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా పత్రిక ముఖంగా గత 5 సంవత్సరాల నుంచి టీడీపీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. టీడీపీ ఇన్ఛార్జిగా పనిచేస్తూ పార్టీ ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్ కానీ, పార్టీ కార్యక్రమాలు కానీ అన్నీ కూడా కార్యకర్తలతో, నాయకులతో కష్టపడి పనిచేశాను. 5 సంవత్సరాల కాలంలో కూడా కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి ఒక భరోసానిస్తూ, ధైర్యాన్ని ఇస్తూ నేను ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా కలుస్తూ మరి 5 సంవత్సరాలుగా కష్టపడి పనిచేశాను. టీడీపీ పార్టీలోనే నేను పనిచేస్తూ ఇన్ఛార్జిగా కొనసాగిస్తూ ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా, కొత్త అభ్యర్థిగా మరి టికెట్ ఇవ్వడం చాలా బాధాకరం. ఎవరినో తెలియని వ్యక్తి, ప్రజలకు తెలియని వ్యక్తి, పరిచయం లేని వ్యక్తిని మరి మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులను కానీ మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రకటించడంతో చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రంపచోడవరం నియోజకవర్గంలో అతిపెద్ద నియోజకవర్గం రంపచోడవరం నియోజకవర్గం. 11 మండలాల కార్యకర్తలు, నాయకుల్ని, ప్రజల్ని కలుస్తూ ఈరోజు కష్టపడి పనిచేశాను. ముఖ్యంగా మా నాయకుడిని చంద్రబాబు గారిని 5 సార్లు కూడా కలవడం జరిగింది. 5 సార్లు కూడా నా కష్టాన్ని చెప్పుకోవడం జరిగింది. నా కష్ట సుఖాలను కూడా చంద్రబాబు నాయుడు గారితో చెప్పడం జరిగింది. సార్, ఇక్కడ నాయకులు, కార్యకర్తలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, అక్కడ ప్రజలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనం రంపచోడవరం నియోజకవర్గంలో మంచి మెజారిటీతో గెలుస్తాం, పార్టీని బలోపేతం చేస్తాం, పార్టీ బాగుందని కూడా సార్తో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు కార్యకర్తలకి, నాయకులకి సమాధానం చెప్పలేక, ఇటు ప్రజలకు కూడా సమాధానం చెప్పలేక, ప్రజల్లో కూడా మంచి స్పందన ఉంది. నన్నే కోరుకున్న సమయంలో, నన్నే గెలిపించుకోవాలన్న సమయంలోనే కొత్త అభ్యర్థిని ప్రకటించడం చాలా బాధాకరం. ఈరోజు కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా చర్చించి, వాళ్ళందరితో చర్చించి, వాళ్ళందరితో మాట్లాడి ఖచ్చితంగా టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా నేను పోటీ చేసి చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఫోటో పెట్టుకొని టీడీపీ జెండా పట్టుకొని ఖచ్చితంగా ప్రసారంలో దిగుతూ ఉన్నాను. ఖచ్చితంగా నేను ప్రసారంలో దిగి మంచి మెజార్టీ తోటి చంద్రబాబు నాయుడు గారిని తో గెలిచి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఒక గిఫ్ట్గా వెళ్దాం అనుకొని ఈ నిర్ణయం తీసుకుంటున్నాను అనేసి మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఉన్నాయి, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, కార్యకర్తల ఆశీస్సులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల్లో కూడా ఎమ్మెల్సీ అనంతబాబు మీద, ఆయన మీద పోరాటం చేసి ఎన్నో కేసులు పెట్టి నన్ను టార్చర్ పెట్టి ఎన్నో ఇబ్బందులు గురి చేసినా కానీ కార్యకర్తల్ని నాయకుల్ని కాపాడుకుంటూ వచ్చి ఈరోజు ప్రజలను కూడా కాపాడుకుంటూ వచ్చాను. ఈరోజు ఎంతో కేసులు పెట్టించుకొని ఇవాళ భూ కబ్జాలు ఎన్నో జరిగినాయి. అలాగే ఈరోజు రంపచోడవరం నియోజకవర్గం అతిపెద్ద నియోజకవర్గం, 11 మండలాల్లో చాలా పెద్ద నియోజకవర్గం. ఇటువంటి సమయంలో ఈ నిర్ణయం తీసుకోవడం చాలా బాధాకరం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు పిలుస్తారని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాను. ఏ రోజైనా సరే ఖచ్చితంగా పిలుస్తారు, నన్ను మళ్ళీ పిలిచి ఖచ్చితంగా బీఫారం ఇస్తారనేసి ఆశిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా టీడీపీ అభ్యర్థిగా, రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఈ నిర్ణయం కార్యకర్తల నాయకులు ఆలోచనల మేరకే తీసుకున్నాననేసి తెలియజేస్తా ఉన్నానండి.